METRO UDAYAM News కి స్వాగతం. మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం తన సొంత గ్రామమైన జోగాపూర్ గ్రామానికి ఎమ్మెల్సీ హోదాలో మొదటిసారిగా విచ్చేసిన ప్రొఫెసర్ కోదండరాం ఇట్టి కార్యక్రమంలో గ్రామస్తులందరూ కలిసి ఎమ్మెల్సీ కోదండరాంని సన్మానించడం జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ మండలంలో ఉన్న పలు సమస్యలపై మాట్లాడడం జరిగింది. అందరం బాగుండాలంటే ముందుగా బడి దవాఖాన మంచిగా చేసుకుందామని చెప్పడం జరిగింది.
తప్పకుండా ఒక ప్రయత్నము చేస్తానని మీ అందరికీ కూడా ఒక మాట ఇస్తున్నా. మీ ఏమన్నా సమస్యలు ఉంటే నాకు చెప్పుండ్రి, నేను కూడా నాకు చేతనైన కాడికి మాట సహాయం చేసే కొన్ని ఉంటాయి. నిజంగానే గవర్నమెంట్తో మాట్లాడి అనుమానాలు ఉండాలి, ఉండే ఉంటాయి, తప్పకుండా ఉండాలి అనుమానాలు. ఎందుకు అనుమానం ఉండాలంటే ఇది ఏందో ఎమ్మెల్యే అని అయితే అంటలేరు, ఎమ్మెల్సీ అంటున్నారు. అదేంది ఇదేంది దీని సంగతి ఏంది దానికతి ఏంది డౌట్ అయితే ఉంటుంది కదా. ఉన్నదా మీకు అందరికీ? కొందరికి ఉన్నది కదా, ఉన్నది. మన దగ్గర ఎమ్మెల్యే తీరు మనం ఇద్దరిని ఎన్నుకుంటాం, ఎంపీని కూడా ఎన్నుకుంటాం కదా, పార్లమెంటు సభ్యులను కూడా ఎన్నుకుంటాం. ఎంపీ అంటారు ఆయన. మన దగ్గర ఎంపీ ఎవరు? గడ్డం వంశీ. వాళ్ళకి అడుగుతున్నా, గడ్డం వంశీ ఎమ్మెల్యే సార్ ఇప్పుడు వచ్చిపోయింది కదా, వినోద్ వివేక్ సార్, వినోద్ సార్. అట్లనే ఎమ్మెల్సీలు కూడా ఉంటారు. ఎమ్మెల్సీ అంటే అది కూడా అసెంబ్లీ తీరుగా కౌన్సిల్ అని ఉంటుంది ఒక సభ. మన దగ్గర కానూన్ తయారు చేసే, చట్టం తయారు చేసే దాంట్లో దానికి కూడా పాత్ర ఉంటుంది. అసెంబ్లీలో చట్టం చేసినట్టే ఇక్కడ కూడా చట్టం చేస్తారు. దానికి బాధ్యతలు ఉన్నట్టే ఎమ్మెల్సీకి కూడా బాధ్యతలు ఉంటాయి. ఆ పనులన్నీ చేయాలి. కాకపోతే ఎమ్మెల్సీని అందరినీ డైరెక్ట్గా ప్రజలు ఎన్నుకోరు, ఎమ్మెల్యేని ఎన్నుకున్నట్టు. ఎమ్మెల్సీలు రకరకాలుగా ఉంటారు. కొందరిని టీచర్లు ఎన్నుకుంటారు, కొందరిని ఎమ్మెల్యేలు ఎన్నుకుంటారు, మరికొంతమందిని గ్రాడ్యుయేట్స్ పట్టభద్రులు ఎన్నుకుంటారు, కొంతమందిని సర్పంచులు వాళ్ళు కలిసి ఎన్నుకుంటారు. నన్ను గవర్నరు నియమించారు. అది కూడా ఒకటి పద్ధతి ఉన్నది. ఆ పద్ధతి ప్రకారం గవర్నరు నన్ను ఎమ్మెల్సీగా నియమించారు. పనులు అందరు కూడా అవే పనులు చేస్తారు, కానీ దాన్ని పెద్దల సభ అంటారు, ఎమ్మెల్యేలు కూర్చునే దాన్నేమో అసెంబ్లీ అంటారు. మన దగ్గర కూడా కొందరు సర్పంచులు ఉంటే గ్రామంలో మీటింగ్ అవుతుంది, మండలంలో కమిటీ ఉంది, మండలంలో మీటింగ్ అవుతుంది. అట్లనే ముఖ్యంగా చేసేది ఎమ్మెల్యేలు అయితే, కౌన్సిల్ అంటే ఈ సభలో ఎమ్మెల్సీలు కూర్చుంటారు. ఈ ఎమ్మెల్సీలు తక్కువ మంది ఉంటారు, నలభై మందే ఉంటారు. వాళ్ళు నూట ఇరవై నూట పంతొమ్మిది ఉంటే వీళ్ళు నలభై మందే ఉంటారు. ఈ నలభై మంది సభలో కూర్చొని అన్ని విషయాల మీద చర్చ చేస్తారు, నిర్ణయాలు చేస్తారు. ఆ నిర్ణయాలు చేసే అధికారము కౌన్సిల్ కూడా ఉంటుంది. కౌన్సిల్ సభ్యులు కూడా అభివృద్ధి కోసం కార్యక్రమాలు చేయవచ్చు. కాకపోతే గవర్నర్ కోటాల ఎంపికైన కాబట్టి ఎక్కడైనా కొన్ని సూచనలు ఇవ్వటానికి అవకాశం ఉంది. ఇవాళ ప్ర ప్రత్యేకించి మీ అందరినీ కూడా నేను కోరేది ఏంటంటే, రెండు విషయాల మీద మనం ఎక్కువగా దృష్టి, స్కూళ్ళు బాగుండాలి, స్కూళ్ళు బాగుంటే మనందరం కూడా బాగుపడతాం, స్కూళ్ళు పిల్లలు బాగుపడతారు, భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఈసారి చాలామంది మనకు మంచి స్కూల్లో అడ్మిషన్ కావాలని చాలామంది కూడా అడిగినరు. కొందరికి దొరికింది, అదృష్టం బాగుండి, కొందరికి మనం అనుకున్నట్టుగా అడ్మిషన్లు దొరకలేదు. కానీ ఈసారి నుంచి అందరికి కూడా మంచి స్కూల్లో దొరకాలి, మంచిగా చదువు దొరకాలని అయితే అందరం కోరుకుంటున్నాం. ఆ స్కూళ్ళు బాగు చేయటానికి అందరం కలిసి ప్రయత్నం చేద్దాం. రెండవది దవాఖానా, అది మంచిగా ఉండాలి, ఎవరికైనా కానీ జేబులకెళ్ళి పైసలు పెట్టుకోకుండా వైద్యం దొరకాలి, దానికోసం కూడా ఒకటి ప్రయత్నం చేయాలి. మూడోది మన దగ్గర పెద్ద సమస్య ఏంటంటే ఈ చెరువు. ఈ చెరువుకు మరమ్మతు కావాలి. మరమ్మతు కాకపోతే కొస దాకా అటు గన్పూర్ దాకా నీళ్లు పోవాలి, పోతలేవు నీళ్లు. ఇటు గొల్లపల్లెకి కూడా చాలా ప్రాంతాలకు నీళ్లు వస్తలేవు. కాబట్టి.